మీలో ఎంతమంది బీరకాయ కూరని ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారు, అసలు ఇష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నిజంగా అండి, బీరకాయ కూర చిన్నప్పుడు అయితే అస్సలు తినేదాన్ని కాదండి. ఆడపిల్ల లైఫ్ మారుతుందంటే ఇదేనేమో. పెళ్లి కాకముందు ఆడపిల్ల అసలు తమ ఇష్టాలు ఒకలాగా ఉంటాయి, పెళ్ళైన తర్వాత మరోలా ఉంటాయంటే ఇదేనేమో అండి. నేనైతే చిన్నప్పుడు బీరకాయ కూర కానీ సొరకాయ కానీ పొట్లకాయ కానీ అసలు తినేదాన్ని కాదండి. ఇప్పుడు నా ఇల్లు, నా పిల్లలు, నా సంసారమైన నా వంట నేను చేసుకునేసరికి ఈ బీరకాయ కూర అయితే ఒకసారి చేసుకొని తిన్నానండి, చాలా బాగుంది. ఇంకా తర్వాత నుంచి చిన్నగా అలవాటు అయిపోయిందండి. ఇది కూడా నాకు ఇష్టమైన కర్రీ లాగైతే మారింది, చాలా బాగుందండి. ఒక్కసారి పచ్చనిపప్పుతో ట్రై చేసి చూడండి బీరకాయ ఫ్రై. ఒక్కసారి కూడా ఒక ముద్ద కూడా వదిలిపెట్టండి, అంత బాగుంది. ఇంతకీ బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చెప్పక్క ప్లీజ్ అంటారా? చెప్తున్నాను, శ్రద్ధగా వినేసేయండి. ఫస్ట్ ఏం లేదండి, బీరకాయ చెక్కు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చనిపప్పు 10 నిమిషాల ముందు నానేసుకోండి కర్రీ చేసే ముందు. తర్వాత వచ్చేసి కళాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బీరకాయ ముక్కలను కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోండి. 1-2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి. తర్వాత కొంచెం వెల్లుల్లి దంచి కారం వేసుకోండి. అంతేనండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, సూపర్ అండి. Please channel subscribe friends.